హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో సమ్మర్ స్పెషల్ saggubiyyam payasam recipe చూపిస్తాను. అది కూడా బెల్లం పాలు వేసి హెల్దీగా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ముఖ్యంగా సమ్మర్లో saggubiyyam payasam ఒంటికి చాలా చాలా మంచిది, చలవ చేస్తుంది. సో తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ కోసం ముందుగా ముప్పావు కప్పు వరకు సగ్గుబియ్యం తీసుకున్నాను. మీకు కావాల్సిన క్వాంటిటీలో తీసుకోండి. నేనైతే ఇక్కడ సన్న సగ్గుబియ్యం తీసుకున్నాను. వీటిని వాటర్ వేసుకొని నీట్గా రెండు మూడు సార్లు వాష్ చేసుకోవాలి. ఇలా నీట్గా వాష్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక కప్పు వరకు వాటర్ వేసుకొని జస్ట్ అలా పక్కన పెట్టుకోండి. ఈలోపు నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాము. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక టీ స్పూన్ వరకు గీ వేసుకొని ఇందులోకి మూడు టేబుల్ స్పూన్ వరకు సేమియా వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం సేమియా యాడ్ చేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది పాయసము. ఇలా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసేసుకొని వీటిని తీసుకోవాలి. ఇలా ఒక ప్లేట్లోకి తీసేసుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ అదే ప్యాన్లోకి మనకు కావాల్సిన డ్రై ఫ్రూట్స్, డ్రై నట్స్ ఏవైనా వేసుకోవచ్చు. వాటిని ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకొని ఒక టీ స్పూన్ వరకు గీ వేసుకొని కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. నేనైతే ఇక్కడ ముందుగా బాదం పప్పు వేయించుతున్నాను. ఇవి కొద్దిగా వేగాక తర్వాత కట్ చేసుకున్న జీడిపప్పు వేసుకొని వేయించుకోవాలి. ఇవి రెండు కూడా కొంచెం వేగాక ఇందులోకి నేను పంకిన్ సీడ్స్ వేసి వేయించుతున్నాను. మన ఇష్టం అండి, కిస్మిస్ వేసుకోవచ్చు, ఇంకా మన దగ్గర పిస్తా ఉంటే పిస్తా, ఏవైనా వేసుకోవచ్చు, పూర్తిగా ఆప్షనల్ అనమాట. ఇలా మనం వేసుకున్నవన్నీ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకొని వీటిని తీసేసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ స్టవ్ మీద అదే ప్యాన్ పెట్టుకొని అందులోకి మూడు కప్పుల వరకు వాటర్ వేసుకోవాలి. ఈ వాటర్ని రోలింగ్ బాయిల్ అయ్యే వరకు మరిగించుకోవాలి. చూడండి, ఇలా బాగా మరిగాక ఇందులోకి మనం ముందుగా కడిగి పెట్టుకున్నాం కదా సగ్గుబియ్యాన్ని, వాటర్తో సహా వేసేసుకోవాలి. మనం సగ్గుబియ్యంలో ఆల్రెడీ ఒక కప్పు వాటర్ వేసాం కదా, మళ్ళీ మూడు కప్పులు, మొత్తం నాలుగు కప్పులు వాటర్ అనమాట. ఇలా కలుపుకుంటూ సగ్గుబియ్యాన్ని ఉడికించుకోవాలి. ఇవి సన్న సగ్గుబియ్యం కాబట్టి నానబెట్టాల్సిన అవసరం లేదండి, తొందరగానే ఉడికిపోతాయి.
ఇవి నైంటీ పర్సెంట్ వరకు ఉడికాక ఇందులోకి మనం వేయించి పెట్టుకున్న సేమియా వేసేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ సేమియాను కూడా ఉడికించుకోవాలి. మనం సగ్గుబియ్యం ఉడకక ముందే సేమియా వేసామంటే సగ్గుబియ్యం ఉడకవు, సేమియా మెత్తగా అయిపోతాయి. సో కాబట్టి సగ్గుబియ్యం ఉడికిన తర్వాతనే సేమియా వేసేసుకోవాలి. సేమియా కూడా బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ముప్పావు కప్పు వరకు బెల్లం వేసుకోవాలి. ఇలా తురిమి వేసుకోవాలి. ఈ బెల్లం కరిగే వరకు ఇలా కలుపుకుంటూ ఉండాలి. నేను ఇక్కడ ముప్పావు కప్పు వరకు సగ్గుబియ్యము, మూడు టేబుల్ స్పూన్ వరకు సేమియా, అలాగే ముప్పావు కప్పు వరకు తురిమిన బెల్లం తీసుకున్నాను. ఈ క్వాంటిటీ ప్రకారం తీసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. బెల్లం కరిగాక ఇందులోకి ఇలాచి పౌడరు, అలాగే మనం వేయించి పెట్టుకున్న డ్రై నట్స్ వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. సిమ్ ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి ఫ్లేమ్ని. ఇలా బాగా కలిపేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని దింపేసుకొని ఒక గ్లాస్ వరకు కాచిన పాలు యాడ్ చేసుకోండి. ఇలా వేసుకోవడం వల్ల మనం ఆల్రెడీ బెల్లం వేసాం కాబట్టి స్టవ్ మీద ఉండంగానే పాలు వేస్తే పాలు విరిగిపోయే ఛాన్స్ ఉంది. ఇలా దింపి మనము స్టవ్ మీద నుంచి దింపి వేసుకున్నామంటే పాలు ఎక్కడా విరిగిపోవు. అదేవిధంగా పాయసం ఎంతసేపు ఉన్నా కూడా చిక్కబడకుండా ఇలా లూజ్ కన్సిస్టెన్సీలో ఉంటుంది.
ఈ పాయసం వేడిగా ఉన్నప్పుడు కంటే కూల్గా అయ్యాకనే ఇంకా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్లో చెప్పడం మర్చిపోకండి. రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫర్దర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.